Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన స్థల పురాణం చెప్తాను. అది ఎక్కడ ఉంటుందో కూడా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నల్గొండ జిల్లాలో అతి పురాతన ఆలయాల్లో ఒకటి అనమాట. ఇది వచ్చేసి నార్కెట్పల్లి మండలం చెరువుగట్టు గ్రామంలో అయితే ఉంటుందండి ఈ దేవాలయం అయితే. ఇక్కడ ప్రధాన దైవం వచ్చేసి శివుడు అనమాట. జడల రామలింగేశ్వర స్వామి ఆలయము పరశురాముడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లు చెప్తారనమాట. క్షత్రియ సంహారానంతరం తన పాప ప్రక్షాళన కోసం పరశురాముడు నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించాడని, అందులో ప్రతిష్ఠించినటువంటి చిట్ట చివరి శివలింగమే ఈ జడల రామలింగేశ్వర స్వామిది అని చెప్పేసి స్థల పురాణం అయితే చెప్తుందండి. దీనికి సంబంధించిన స్టోరీ చూద్దాము, పురాణ కథనం ఎట్లా ఉంది అనేది. పూర్వం హైహయ వంశ మూల పురుషుడు కార్తవీర్యార్జునుడు అని చక్రవర్తి ఉండేవారనమాట. అతను సపరివారంగా ఏం చేస్తాడు అంటే వేట కోసం దండకారణ్యానికి అయితే బయలుదేరతాడు. బాగా విశ్రాంతి లేకుండా అతను వేటాడటంతో అలసిపోయినటువంటి చక్రవర్తి సమీపంలో ఉన్నటువంటి అంటే దగ్గరలో ఉన్నటువంటి జమదగ్ని ఆశ్రమానికి అయితే వెళ్తాడనమాట. జమదగ్ని ఎవరు అంటే పరశురాముని యొక్క తండ్రి అనమాట. అప్పుడు జమదగ్ని మహర్షి తన దగ్గర ఉన్నటువంటి ధేనువు సహాయంతో క్షణాల్లో వేలాది సంఖ్యలో ఉన్నటువంటి రాజపరివారానికి షడ్రసోపేతమైన అటువంటి విందు భోజనం అయితే ఏర్పాటు చేస్తాడనమాట. ధేనువు మహత్తును మహర్షి ద్వారా తెలుసుకున్నటువంటి రాజు ఏం చేస్తాడు అంటే ఆ దేవుని కావాలని చెప్పేసి అడుగుతాడనమాట. అందుకు మహర్షి తిరస్కరిస్తాడు, నేను ఇవ్వను అని చెప్పేసి. దానికి కపితుడైనటువంటి చక్రవర్తి జమదగ్నిని సంహరించి ధేనువుని తీసుకెళ్తాడు. ఆ సమయంలో పరశురాముడు బయటికి వెళ్ళి తిరిగి పరశువుతో అంటే గొడ్డలతో కార్తవీర్యార్జున్ని సంహరిస్తాడనమాట. సంహరించి ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియ సంహారం అయితే చేస్తాడు. క్షత్రియ వధానంతరం తాను చేసిన పాప ప్రక్షాళన కోసం ఏం చేస్తాడు అంటే అతను దేశం నలుమూలల నూట ఎనిమిది శివ శివలింగాలను ప్రతిష్ఠిస్తాడు. ఒక్కొక్క లింగం చెంత వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపోబలాన్ని అంతటినీ ఆ క్షేత్రానికి ధారపోస్తాడు. మానవ కళ్యాణానికి పాటుపడతాడనమాట అండి అట్లా పరశురాముడు. అలా ప్రతిష్ఠించినటువంటి శివలింగాల్లో చిట్ట చివరి ఈ శివలింగమే ఈ చెరువుగట్టులోని జడల రామలింగేశ్వర స్వామిది. ఇలా అని చెప్పేసి పురాణ కథనం అండి. పరశురాముడు ఎవరు అంటే విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారము. ఈ అవతారంలో వచ్చేసి జమదగ్నికి కుమారుడుగా అయితే ఉంటాడనమాట పరశురాముడు. ఈ ప్రదేశంలో పరశురాముడు శివుని వేడుకుంటూ ఎంతకాలం తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షమవడనమాట. అతను కోపంతో ఏం చేస్తాడు, గొడ్డలతో శివలింగాన్ని ఊర్ధ్వ భాగంపై ఒక దెబ్బ వేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, నువ్వు ఇంతకాలం తపస్సు చేసినటువంటి ప్రాంతము ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతుంది, కలియుగ అంతరం వరకు తాను అక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తానని చెప్పేసి చెప్తారనమాట.
అనంతరం పరశురాముడు కూడా ఏం చేస్తాడు అంటే ఇక్కడే లింగాకృతిని పొందుతాడు. శివ సాయుధ్యాన్ని పొందు పొందాడటండి అప్పుడు. పరశురాముని ఆత్మలింగము జడల రామలింగేశ్వర స్వామికి దరిదాపుల్లోనే వేరొక గుహలో ఉంటుందట. రామలింగేశ్వరాన్ని ఊర్ధ్వ భాగాన పరశురాముడు గండ్రగొడ్డలతో దెబ్బ వేసిన చోట జడల వంటి నిర్మాణాలు ఉన్నాయటండి. ఆ జడల వంటి నిర్మాణాలు ఉండటం వల్ల ఆయనకి జడల రామలింగేశ్వర స్వామి అన్ అని అంటారనమాట. కొండపై గుహలోప జడల రామలింగేశ్వర స్వామికి రా రామలింగేశ్వరునికి పన్నెండవ శతాబ్దానికి చెందినటువంటి కాకతీయ గణపతి దేవ చక్రవర్తి గుహాలయాన్ని అయితే నిర్మించాడండి. ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు, అలాగే కార్తీక సోమవారాలు, పౌర్ణమి, అలాగే మహాశివరాత్రి పర్వదినాల్లో చాలా వైభవంగా అయితే ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయండి. అలానే ప్రతి ఏటా కూడా వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉండటం అయితే ఉంటుంది. దీనికి సంబంధించింది అయితే స్థల పురాణం ఇట్లా చెప్తుందండి. పురాణ కథల ప్రకారం ఇలా ఉందన్నమాట. ఈ దేవాలయం అయితే దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇది చ చూడాల్సిన టెంపుల్లో ఇది ఖచ్చితంగా ఒకటైతే అని చెప్పగలను. ఈ వీడియో మీకు నచ్చి అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అలానే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, కొత్తగా చూస్తూ ఉన్న వాళ్ళైతే. Thank you so much అండి.